This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం మన హైదరాబాద్ మహానగరంలోని మహావీరుడు హాస్పిటల్లోని డెంటల్ వింగ్లో ఉన్నాము. ఈరోజు ప్రపంచం మెచ్చిన ప్రముఖ డెంటల్ సర్జన్ డాక్టర్ B Chandrakant Rao గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలోని గ్రామంలో ఇంజనీర్ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను డాక్టర్గా మారాలి, కోట్లాది మందికి వైద్యం అందించాలి, వాళ్ళ జీవితాల్లో వైద్య వెలుగులు నింపాలని ఒక లక్ష్యంతో డాక్టర్ బి చంద్రకాంతరావు గారు డాక్టర్గా తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకొని అనేక కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేసి నేను పేద ప్రజలకు సేవ చేయాలని లక్షల రూపాయల డబ్బు వచ్చే దాన్ని వదిలేసుకొని పేదల హాస్పిటల్ అయిన మహావీర్ హాస్పిటల్లో తాను డెంటల్ ఇన్ఛార్జ్గా, డెంటల్ డాక్టర్గా, డెంటల్ సర్జన్గా ఇప్పటి వరకు లక్షలాది మందికి అద్భుతమైన వైద్యాన్ని అందించారు డాక్టర్ బి చంద్రకాంతరావు గారు. నిజంగా ఒక డెంటల్ సర్జన్గా, ఒక డెంటల్ వైద్యుడిగా ఆయన సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు బి చంద్రకాంతరావు. నేను dental surgeon and oral and maxillofacial సర్జన్గా మహావీర్ హాస్పిటల్లో ఉన్నాను. ఇక్కడ chief of dental and maxillofacial యూనిట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ నైంటీ త్రీ నుంచి ఉన్నాను నేను, అంటే ఆల్మోస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు అయింది మహావీర్ హాస్పిటల్లో. నేను ఖమ్మం జిల్లా లంకపల్లి గ్రామం, సత్తుపల్లి మండలం, అది పెనుబల్లి మండలము, సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో పుట్టాను. అమ్మ పేరు నాగశిరోమణి గారు, నాన్నగారి పేరు లక్ష్మీనారాయణ. నాన్నగారు మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేసేవారు. మా నాన్నగారికి చాలా చిన్న వయసులోనే తండ్రి చనిపోవటంతో స్వయం కృషితోటి ఆయన గారు చదువుకొని మమ్మల్ని అందరినీ కూడా మంచి వై విద్య అందించారు. వారి నుంచి నేర్చుకుంది క్రమశిక్షణ, వృత్తి నిబద్ధత. అలానే మా అమ్మ దగ్గర నేర్చుకుంది ఏంటి అని అంటే కష్టపడే మనస్తత్వం, ఇష్టంగా అన్ని పనులు చేయటం, కుటుంబ వ్యవస్థలో ఏ విధంగా ఎమిడి ఉండాలి అనేది నేర్పించారు. తర్వాత మా నాన్నగారు అమ్మ ఆతిథ్యం ఇవ్వటంలో, ఎవరింటికి వచ్చినా కూడా ఆతిథ్యం ఇవ్వటంలో ముందుండేవారు. వాటన్నిటిలో కూడా మేము భాగస్వామ్యంగా ఉండేవాళ్ళం. అందువల్ల కుటుంబ విలువల గురించి బాగా మాకు నేర్చుకోవటానికి అవకాశం దొరికింది. నేను ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటాం కదా, అది వంగాముత్యాల బంజర్ అని వెంగళరావు గారి గ్రామం, అది పెనుపల్లి, చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, అక్కడ చదువుకున్నాను. అలానే నేను ఎయిత్ సెవెంత్ అండ్ ఎయిత్ సిద్దిపేటలో కేసీఆర్ చీఫ్ మినిస్టర్గా ఉన్న గ్రామంలో చదువుకున్నాను. అలానే intermediate Nagarjuna Sagar A P residential junior college అంటారు, అక్కడ చదువుకున్నాను. దాని తర్వాత B D S government dental college Hyderabad, అంటే ఉస్మానియా ఆసుపత్రి ప్రాంగణంలోనే ఉంటుంది అది, అక్కడ చేయటం జరిగింది. దాని తర్వాత M D S రాజా ముత్తయ్య డెంటల్ కాలేజ్ అని చిదంబరం, అన్నామలై యూనివర్సిటీ చిదంబరంలో చదువుకున్నాను. నేను బీడిఎస్ అయిపోయిన తర్వాత three years school health project అంటారు, అది బ్రిటిష్ ఓవర్సీస్ డెవలప్మెంట్ అథారిటీ తోటి నీలోఫర్ హాస్పిటల్లో ఒక అరవై మంది వైద్యులతో కలిసి స్కూల్ మొత్తం స్టేట్ మొత్తం చేయటం జరిగింది. మూడు సంవత్సరాలు అప్పుడే ఆరు లక్షల మంది విద్యార్థులు నేను డైరెక్ట్గా, అంటే అసలు వైద్యం అంటే తెలియని ప్లేసులకి వెళ్ళి వైద్యం చేయటం జరిగింది మిగతా వైద్యులందరితోటి. దాని తర్వాత నేను ఎండిఎస్ చేశాను. ఎండిఎస్ చేసిన తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ ఆ రోజుల్లో ముఖ శస్త్ర వైద్య చికిత్స నిపుణులు, అంటే దంత వైద్యంలో అత్యంత ఆధునిక పద్ధతి శస్త్రవైద్య నిపుణులు అయిన ఫస్ట్ బ్యాచ్ కాబట్టి ఇక్కడ రావడంతో నాకు అవకాశాలు చాలా ఎక్కువగా దొరికాయి. అందులో రోడ్ యాక్సిడెంట్ అయిపోయినప్పుడు మిగతా ఎముకలు ఇరిగిపోతే ఏ విధంగా ఆపరేషన్లు చేస్తారో అటువంటి వాటిని ఓపెన్ ప్రొసీజర్స్ ద్వారా చేయటం, ఇంటర్నల్ ఫిక్సేషన్ చేయటం, వెంటనే వాళ్ళు మాట్లాడటం, తినటం చేసేలాగా చేయటంలో మొట్టమొదటగా మేము ఆ ఆపరేషన్లు మొదలుపెట్టాము. అలానే ఆర్థోగ్నాటిక్ సర్జరీస్ అంటారు. ఆర్థోగ్నాటిక్ సర్జరీ అంటే దవడల లోపాలున్నా, ఎగుడు దిగుడు పళ్ళున్నా వీటన్నిటినీ కూడా ఆపరేషన్ ద్వారా సరిచేయటం, అంటే ముఖ ఆకృతిని మార్చి అందంగా తీర్చిదిద్దడం, ఇది ఒక రకమైన ప్లాస్టిక్ సర్జరీ లాంటిది. అలానే డెంటల్ ఇంప్లాంట్స్ అంటారు. దవడల లోపట పళ్ళు పోయినప్పుడు ఫిక్స్డ్గా దంతాలను వేర్లతోటి అమర్చే ప్రక్రియ. ఇది మేము అబ్దుల్ కలాం గారు తోటి రీసెర్చ్ కూడా చేశాము ఇక్కడ డిఆర్డిఓలో. స్వదేశీ పరిజ్ఞానంతో మేము దంత వైద్యంలో అధునాతన పద్ధతులు, ఇండిజినస్ డెంటల్ ఇంప్లాంట్స్ అనే దాని మీద రీసెర్చ్ చేసి తక్కువ ఖర్చుతోటి ఈ ఇంప్లాంట్స్ కానివ్వండి, మ్యాండిబుల్, మ్యాగ్జిల్లా, ఈ జాస్ ఫ్రాక్చర్ అయినప్పుడు వాళ్ళ ప్లేట్స్ని కానీ తయారు చేయడం జరిగింది. వాటి వల్ల ఖర్చు మనకు చాలా తక్కువ అవుతుంది. అప్పటి వరకు బయట దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్న మెటీరియల్ మాత్రమే వాట్లాడటానికి ఒక్కొక్కటి నలభై వేలు యాభై వేలు అయ్యేదాన్ని ఐదు వందల రూపాయలకు తీసుకొచ్చాము. అది నా జీవితంలో కలాం గారితో ఒక తొమ్మిది సంవత్సరాలు పనిచేయటం ఒక చాలా మంచి ఎక్స్పీరియన్స్. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మెడ్విన్ హాస్పిటల్లో దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కన్సల్టెంట్గా ఉన్నాను, పదహారు సంవత్సరాలు. ఇండో అమెరికన్లో ఒక టెన్ ఇయర్స్ క్యాన్సర్ ఆపరేషన్స్ కానీ ఇట్లాంటివి కానీ, యశోద, అపోలో, తర్వాత సిడిఆర్, విజయ హెల్త్ కేరు ఇట్లాంటి వాటిల్లో, టీచింగ్ హాస్పిటల్లో అంటే రాయచూరు డెంటల్ కాలేజ్ కావచ్చు, లేకపోతే మునాబాద్ కావచ్చు, కొన్ని రోజులు నేను విజిటింగ్ ఫ్యాకల్టీగా కూడా ఉన్నాను. తర్వాత మెడ్ ఆర్సి మెడార్సి అనేది ఒక ఈ లెర్నింగ్ కంటెంట్ డెవలప్ చేసేది, అంటే దృశ్యశ్రవణ పద్ధతిలో దంత వైద్యుల కోసం, దంత వైద్య విద్యార్థుల కోసం కరికులం తయారు చేసే ఒక ప్లాట్ఫామ్ అది మెడార్సి అనేది. మనము దాదాపు దానికి డైరెక్టర్గా డెంటల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్ కూడా మేము రికార్డ్ చేసాము. దాంట్లో ఒక ఐదు సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. తర్వాత నోటి క్యాన్సర్ నివారణ కోసం ప్రపంచవ్యాప్తంగా నో ఒక పెద్ద కార్యక్రమం భారతదేశం నుంచి మొదలుపెట్టాము. అందులో వంద కోట్ల సంతకాలు పొగాకు వ్యతిరేకంగా మేము పెట్టిన ఒక ప్రచార కార్యక్రమం, చైతన్య కార్యక్రమానికి అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు మొట్టమొదటి సంతకంతో మొదలెట్టాం. ప్రపంచ సైకిల్ యాత్ర కూడా ఈ పొగాకు ఉత్పత్తులకు గురించి తెలియజెప్పటానికి మేము చేపట్టాం. స్కోప్ అనే స్వచ్ఛంద సంస్థ ఒకటి తొంభై నాలుగులో ప్రారంభించి దాని ద్వారా క్యాంప్స్ కానివ్వండి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే అవగాహన కార్యక్రమాలు, దంత వైద్యం గురించి అవగాహన కలిగించటం కానివ్వండి, చికిత్సలు జరిగించటం కానివ్వండి, మొబైల్ క్యాంప్స్ కానివ్వండి తీసుకొని అన్ని చోట్లకి వెళ్ళటం జరిగింది. దాదాపు ఒక పద్నాలుగు వందల అరవై క్యాంపులు మేము రెండు రాష్ట్రాల్లోనూ మిగతా రాష్ట్రాల్లో కూడా చేసామండి. నేను తొంభై నాలుగులో మహావీర్ హాస్పిటల్కి ఇక్కడ రావటం జరిగింది. ఎందుకనంటే గవర్నమెంట్ సర్వీస్లో లేను కాబట్టి. నేను అప్పుడు మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్గా ఉన్నప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నట్లయితే కనుక కొంతమందికి మాత్రమే నా సర్వీసెస్ అందుబాటులోకి ఉంటాయని, అందరికీ నా సర్వీసెస్ ఎఫోర్డబుల్గా ఉండి కొంత సేవ చేయాలి అని అంటే ఈ మహావీర్ ఆసుపత్రి అనేది చారిటబుల్ హాస్పిటల్, ట్రస్ట్ హాస్పిటల్. అందువల్ల ఇక్కడ నన్ను ఇన్వైట్ చేసి ఒక డెంటల్ యూనిట్ స్టార్ట్ చేయమన్నప్పుడు నేను ఒక దాదాపు ఒక పది చైర్లతోటి నైంటీ ఫోర్లో ఒక పెద్ద డెంటల్ యూనిట్ ఇక్కడ స్టార్ట్ చేయటం జరిగింది. ఈరోజు కూడాను నేను ఇన్ని సంవత్సరాల అనుభవంలో నాకు అనిపించింది దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాలు. ఇప్పుడు కూడా నేను చీఫ్ ఆఫ్ డెంటల్ యూనిట్గా, మ్యాక్సిలోఫేషియల్ యూనిట్గా ఉన్నాను. ఇక్కడ డిపార్ట్మెంట్ని నేను స్టార్ట్ చేశాను. ఏ విధంగా అయితే డాక్టర్ కిమ్స్ భాస్కర్ రావు గారు అంటే అందరికీ తెలుసు, కార్డియోథొరాసిక్ సర్జను. అలానే పద్మశ్రీ వచ్చిన డాక్టర్ సహారియా గారు కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లో ఇక్కడే పనిచేశారు. మేము ఆ పనిచేస్తున్న నైంటీ సెవెన్ నైంటీ ఫోర్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం అనేది సర్వీస్ కోసమే మేము ఇక్కడికి వచ్చామండి. నాకు చిన్నప్పుడైతే నేను డాక్టర్ అవుదామని ఏమో నాకైతే తెలియదు, కానీ నాకు నాగార్జున సాగర్లో సీటు రావటం అనేది నా యొక్క జీవితానికి చాలా మార్పు. అది నేను మా నాన్నగారు నన్ను ఇంజనీరింగ్ చేయాలి అనుకున్నారు. బై ఎంపీసీ ఇంగ్లీష్ మీడియం సిద్ధార్థ కాలేజీలో విజయవాడలో నాకు కట్టారు. ఆల్రెడీ రేపు పోయి జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు ముందు రోజు, ఈరోజు అంటే రేపు వెళ్ళాలనుకున్నప్పుడు ఈరోజు ఈనాడు పేపర్లో నాగార్జున సాగర్ ఎంట్రన్స్ రిజల్ట్స్ వచ్చాయి. ఆ రోజుల్లో మా ఊర్లో బస్ స్టాండ్లో మాత్రమే ఉండేది పేపరు. అక్కడికి వెళ్ళి చూసుకుంటే మా పేరు నంబర్ కనపడింది. మా నాన్నగారి దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తే నమ్మలేదు, ఎందుకంటే సీట్ రావటం చాలా కష్టం ఆ రోజుల్లో. నాగార్జున సాగర్లో సీట్ వచ్చింది, అది బైపీసీ తెలుగు మీడియంకి. ఆ రోజుల్లో మెడికల్ కాలేజీలో సీటు రావాలంటే దాదాపు ఐదారు అటెంప్ట్స్ అయితే తప్పితే ఉన్న తక్కువ సీట్లకి రావటం కష్టం. ఎంఎస్సీ చేసిన వాళ్ళు కూడా పిల్లల్ని ఎత్తుకొని ఎంట్రన్స్లు రాస్తూ ఉండేవాళ్ళు. మా నాన్నగారికి ఎందుకనో కష్టం కాబట్టి ఇంజనీర్ అయితే బాగుంటుంది అనుకున్నారు. కానీ నాకు సీట్ వచ్చింది కాబట్టి, మెరిట్లో తెప్పించుకున్నాను కాబట్టి, నా యొక్క ఉత్సాహాన్ని చూసి నా యొక్క డాక్టర్ అవ్వాలి అనే బహుశా రాసిపెట్టిందేమో మా నాన్నగారు, అమ్మ కూడా ఎంకరేజ్ చేసి నన్ను అక్కడికి పంపించారు. ఇక్కడ నేను డాక్టర్ అవ్వటానికి నేను అనుకోవటం ఏంటంటే ఏదో ఒక పూర్వజన్మ సుకృతం ఉండాలి అనుకుంటాను.
నాకు పది నెలల వయసు ఉన్నప్పుడు పళ్ళు వచ్చేటప్పుడు నోట్లో చాలా మోషన్స్, వామిటింగ్స్ అయ్యి బాగా నీరసించిపోయాను కొత్తగూడెంలో ఉన్నప్పుడు. ఆ రోజు మా తల్లిదండ్రులు అక్కడున్న డాక్టర్లకు చూపించినప్పుడు చాలా సీరియస్గా ఉంది, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పారంట. అప్పుడు సింగరేణి హాస్పిటల్ అని ఉండేది. ఆ సింగరేణి హాస్పిటల్లో అత్యుత్తమ వైద్య విధానాలు, స్పెషలిస్టులు ఉంటారంటే అక్కడికి తీసుకెళ్తే డాక్టర్ చంద్రకాంత్ ఈ రోజున ఏదైతే అనుకుంటున్నామో ఆ రోజు చిన్న బాలుడు, పది నెలల బాలుడు నన్ను చూసి నాకు నాడి దొరక్క బతకటం చాలా కష్టమని చెప్పారంట. మా అమ్మ మరి ఆ మాట విన్న తర్వాత ఈ బాబు చనిపోతే ఇక్కడ కార్యక్రమాలు చేయటం ఎలా కష్టమని ఎండలో ఎర్ర బస్సులో నేను పుట్టిన వాళ్ళ తల్లిదండ్రుల ఊరికి నన్ను తీసుకొని వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను పుట్టింది ఎక్కడైతే ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారి ఒక చిన్న పాకలో పుట్టానంట. దానికంటే ముందు మా అమ్మ వాళ్ళ గ్రామం ఉంటుంది. ఆ డాక్టర్ గారు సాయిబ్ డాక్టర్ గారు అంటారు. ఆయనకు ఒకసారి చూపించెళ్దామని అక్కడ దిక్కోకుండా నెక్స్ట్ దిగింది. వెళ్ళేంత వరకు కూడా చీర కొంగు నా ముఖం మీద నుంచి తీయలేదంట. ఎందుకని తీయలేదు అని అంటే చచ్చిపోయిన కొడుకుని ఎక్కడ చూడాల్సి వస్తుందో అనే ఒక బాధతోటి. ఆయనకి అక్కడికి ఎప్పి ఇచ్చిన తర్వాత ఆయన అన్నారంటే, ఏమ్మా ఎవరిని తీసుకొచ్చావు నువ్వు ఏంటి అని అంటే ఏడ్చేసి కాళ్ళు పట్టుకున్నారంట. అప్పుడు మరి ఏం చేశారో తెలియదు. నేను ఈరోజు బతికున్నాను, డాక్టర్ అయ్యాను. మరి బహుశా ఆయన నాకు ఒక మరొక జన్మని ప్రాణం ఉంది అని గమనించి పెద్ద హాస్పిటల్ అనుకున్న డాక్టర్లు అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తేసినప్పుడు ఒక చిన్న ఆర్ఎంపీ డాక్టర్ గారు నాలో ప్రాణం ఉంది, ఈ అబ్బాయి బతుకుతాడు అని ఒక నమ్మకంతో చేయటం వల్ల నేను బతికి డాక్టర్ అయ్యాను. ఈరోజు మీ అందరి ఎదురుగా నేను ఉన్నాను అని అనుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా మా అమ్మ యొక్క నమ్మకం, అలానే ఆ డాక్టర్ గారు నన్ను నాలో ప్రాణం ఉందని గుర్తించటం, ఈ రెండు కూడా నేను అనుకోవటం నా యొక్క జీవితానికి పెద్ద ఒక టర్నింగ్ పాయింట్ అయి ఉండొచ్చు. పది నెలలంటే నాకు ఊహ కూడా తెలియదు, మాటలు కూడా రావు. నా భార్యామణి పేరు పద్మ జ, నా బాప పేరు పల్లవి, మా బాబు పేరు యువనీత్. మా పాప ఎంబీ బీబీఏ చేసింది, డబుల్ ఎంబీఏ చేసింది, ఇక్కడే హైదరాబాద్లో ఉంటుంది. బాబు బయో ఇన్ఫర్మేటిక్స్ చేసి బాబు కూడా ఇక్కడే ఉంటున్నారు. నా సతీమణి సహధర్మచారిణి, తను కూడా డెంటల్ డాక్టర్, నాతో పాటే నాకు హాస్పిటల్లో నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మాది అరేంజ్డ్ మ్యారేజ్ ఇద్దరిది. తను ఖమ్మం జిల్లా అయినా కూడా ధార్వాడలో చదువుకుంది. నేను శస్త్రచికిత్స నిపుణులు కాబట్టి బయట ఆపరేషన్లు చేయాలనుకున్నప్పుడు డెంటల్ క్లినిక్ చూసుకుంటే నాకు ఒక దంత వైద్యురాలుగా తను సహచర నా సహచరి ఉంటే బాగుంటుంది అనుకున్నాను. సహధర్మచారిణి డెంటల్ వైద్యం ఉంటే కనుక నాకు ప్రాక్టీస్ కూడా ప్రాబ్లం ఉండదు అనుకున్నాను. ఆ విషయంలో సంపూర్ణమైన సంతృప్తి మాకుంది. కంపల్సరీగా అదృష్టమనే కాదు, ఎందుకనంటే అర్థం చేసుకునే సహధర్మచారిణి ఉంటే మన జీవితంలో ఎంత ముందుకైనా వెళ్ళొచ్చు. దంత వైద్యంలో ఇద్దరం కలిసే ఉంటాం, ఎక్కడైనా అక్కడైనా కొట్లాడుకున్నది ఎప్పుడూ లేదు.
పూర్వజన్మ సుకృతవా?
అది నాకైతే తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం మేమిద్దరం కూడా మేడ్ ఫర్ ఈచరే అంటారు మమ్మల్ని అందరినీ.
ఎన్ని జన్మలకైనా ఆమెనే కావాలా?
కంపల్సరీగా, ఎందుకంటే మళ్ళీ ఒక జన్మలో మళ్ళీ కొత్త వాళ్ళతోటి కొత్త ఎక్స్పీరియన్స్లు ఎందుకండి, ఉన్నవాటితోటే మనకు చక్కగా ఉంటుంది. ఎందుకంటే జీవితం ప్లెజెంట్గా జే వన్ నుంచి మొదలెట్టచ్చు. మేము ఫస్ట్ ఒక డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఉండేవాళ్ళం. మా ఇంట్లో పదిహేడు మంది ఉండేవాళ్ళం. ఒకటే బాత్రూమ్ ఉండేది. మాకు అసలు బాత్రూమ్కి వెళ్ళాలంటే కూడా క్యూలాగా ఉండేది. అటువంటి ప్లేస్లో ఉన్నా కూడా ఎప్పుడూ తను అసంతృప్తి కానీ సహకరించకపోవటం కానీ లేదు. అలానే క్లినిక్లో కూడా అందరూ కూడా అభిమానంగా చూస్తారు. మాది ఒక కుటుంబంలో ఉన్న ప్రాక్టీస్ లాగానే ఉంటుంది. కానీ దీంట్లో ఎవరికి కూడా వచ్చిన పేషెంట్ అందరూ కూడా తన కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నట్టు వైద్యం చేయించుకుంటున్నట్లుగా ఫీల్ అవుతారు. అది చాలా ముఖ్యం. ఎందుకంటే నమ్మకం, ట్రస్ట్ అంటాము. తర్వాత పేషెంట్స్ యొక్క సెంట్రిక్, పేషెంట్ సెంట్రిక్ అని అంటే వాళ్ళు ఎందుకోసం వచ్చారో దానికి మనం గమనించినట్లయితే పూర్తిగా మనం న్యాయం చేయగలుగుతాం. నా భార్య డాక్టర్ పద్మజ ముఖ్యంగా ఒకటేంటంటే మా పిల్లల్ని చూసుకోవటంలో కానీ, మా తల్లిదండ్రులను గౌరవించడంలో కానీ, వాళ్ళ తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు, వాళ్ళు నా దగ్గరే ఉన్నారు చనిపోయేంత వరకు. దాదాపు ఒక ముప్పై సంవత్సరాల వరకు కూడా నా ఇంట్లోనే ఉండేవారు. అందుకని తనకి వాళ్ళ తల్లిదండ్రుల ఇంటికి పోవాల్సిన అవసరం ఏర్పడలేదు. అందువల్ల మాకు రెండు వైపుల నుంచి సహకారం లభించింది అనుకోవచ్చు. నేను విజయాలన్నీ కూడా నేను డాక్టర్ వృత్తికే ఎక్కువగా చేస్తానండి. రెండోది భగవద్దేచ్ఛ అంటాను. ఎందుకనంటే ఈ విధంగా మనం ఈరోజు ఉన్నాము అని అంటే ఏదో ఒక శక్తి మన నడిపిస్తుంది. ఆ శక్తే లేకపోతే కనుక మనం ఇలా ఉండము. కాబట్టి మనలో అటువంటి అహంకారం కానీ ఎగువ కానీ ఉండకూడదు. మనం చేసేదంతా కూడా భగవతేచ్ఛతోటే జరుగుతుంది. నేను వైద్యం చేశాను అంటే పుస్తకాల్లో చదివి నేర్చుకున్నాను అనేది అనుకోవద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి పుస్తకాలు లేని లేని ఛాలెంజెస్ కూడా వస్తాయి. అటువంటివి కూడా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ టైంలో మనకి బేసిక్గా ఇన్స్టింక్ట్ ఒకటి ఉంటుంది. ఆ ఇన్స్టింక్ట్ ఏంటి అనేది ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ అనుభవంలో ఉంటుంది. అంటే సడన్గా మనకి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయితే మనం ఏం చేస్తామని అంటే టక్కున మనం కాపాడుకోవటానికి రిఫ్లెక్సెస్ ఎలా ఉంటాయో అదేవిధంగా పేషెంట్కి మంచిగా చేయాలి అనుకున్నప్పుడు ఏదో ఒక శక్తి మనలో ప్రవేశించి చేపిస్తుంది. మనం నేర్చుకున్న దాంతో పాటు అటువంటి శక్తి కూడా మనకి నడిపిస్తుందని నేను నమ్ముతాను.